గత 10 సంవత్సరాలు అధికారంలో కేసీఆర్ ఉద్యమకారులను పూర్తిగా విస్మరిస్తే తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారుల సంక్షేమం కోసం ఆలోచించి 250 గజాల ఇంటి స్థలాన్ని ఇస్తామని 6 గ్యారంటీ హామీలలో చేర్చిందని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ అన్నారు. తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవం, సంక్షేమం కోసం పనిచేస్తున్న ముఖ్యమంత్రికి వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ఉద్యమకారులు కృతజ్ఞతలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఉద్యమకారుల ఫోరం వరంగల్ హన్మకొండ జిల్లా అధ్యక్షులు డాక్టర్ పి రామకృష్ణ, రవీందర్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్, మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు జ్యోతిరెడ్డి, ప్రధాన కార్యదర్శి పి సురేందర్ రెడ్డి, వివిధ జిల్లాల నాయకులు, నాయకురాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రామకృష్ణ, డాక్టర్ చీమ శ్రీనివాస్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలు అధికారంలో కేసీఆర్ ఉద్యమకారులను పూర్తిగా విస్మరిస్తే తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారుల సంక్షేమం కోసం ఆలోచించి 250 గజాల ఇంటి స్థలాన్ని ఇస్తామని 6 గ్యారంటీ హామీలలో చేర్చడంతో ఉద్యమకారులందరూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని అన్నారు. గత 6 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చేసిన కృషి ఫలితంగానే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేర్చిందని తెలిపారు. ఉద్యమకారులందరూ రేవంత్ రెడ్డిని తమ ఆత్మీయ బంధువుగా భావిస్తున్నారని తెలిపారు. ఉద్యమకారులతో త్యాగాలలో, పోరాటాలలో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ ఉద్యమకారులను పూర్తిగా విస్మరించి ఉద్యమకారుల ద్రోహిగా మారినందుకే గత ఎన్నికల్లో కేసీఆర్ని ఉద్యమకారులందరూ ఓడించి బుద్ధి చెప్పారని తెలిపారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెరుమన్ల రామకృష్ణ, వరంగల్ జిల్లా అధ్యక్షులు బాషబైన రవీందర్ యాదవ్, హన్మకొండ జిల్లా అధ్యక్షులు చిర్రారాజు, ఉద్యమకారులు రాజేందర్, సత్యపాల్ రెడ్డి, జ్యోతిరెడ్డి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు రహీమున్నిసా బేగం, ఉద్యమకారులు రంజిత్ కుమార్, మల్లేష్ యాదవ్, ప్రభాకర్, సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ తెలంగాణ నాయకుడు మన కోసం పోరాటం చేసిన గుడ్డిగా నమ్మి అధికారం సంపాదించుకొని ఆయన నైజాన్ని బయటపెట్టుకుడు. ఇప్పటికైనా ఉద్యమకారులు కూడా గ్రహించండి, ఉద్యమకారుల ద్రోహుల పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. ఉద్యమకారుల ద్రోహి ఎవరైనా ఉంటే కేసీఆర్. వాళ్ళ జెండాలను లేకుండా నిర్మూలిద్దాం, వాళ్ళ జెండాల్ని గ్రామాలను లేకుండా పునాదులతో సహా నిర్మూలించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మనం చెప్పినాం, టీడీపీ సీమాంధ్ర పార్టీ, తెలంగాణ మీకేం పని అని. ఈరోజు కేసీఆర్ గారు కూడా చెప్తున్నాం, నువ్వు భారతీయ దేశ పార్టీ లాగా, ఒక జాతీయ పార్టీ లాగా నువ్వు పెట్టుకున్నావు, మరి మా తెలంగాణతో నీకు సంబంధం లేదు. కాబట్టి ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఈ ఆలోచించాలని మరి ఒక విధంగా రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఎఫ్ఐఆర్ అని కేసు పెట్టిన వాళ్ళకి 250 గజాలు స్థలం ఇస్తామన్నారు, అది కాదు, దాన్ని స్వాగతిస్తున్నాం. సరే, ఎఫ్ఐఆర్ వాళ్ళు ఉన్న వాళ్ళకి ముందు ప్రాధాన్యత ఇవ్వండి, కానీ అనేక మంది ఉద్యమకారులకి కేసులు లేవు. అటువంటి వాళ్ళని గుర్తించడానికి ఇమ్మీడియట్గా ఒక కమిటీ వేయండి. కోదండరాం సార్ లాంటి ఉద్యమ నాయకులతో, ఇక్కడ గాదిన్న గారు ఉన్నారు, వరంగల్లో చాలా మంది దిలీప్ కుమార్ గారు ఉన్నారు, అనేక మంది ఉద్యమ నాయకులు ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళతో ఒక కమిటీ వేసి ఉద్యమకారులందరూ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వండి ఫస్ట్.
గత 10 ఏళ్లలో కేసీఆర్ గారు ఉద్యమకారులను విస్మరించారు. ఎన్నిసార్లు ఉద్యమకారుల ఫోరం తరపున మేము ఎన్ని మొరలు పెట్టుకున్నా కూడా అవి నీళ్ల పాలైనాయి తప్ప ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. ఉద్యమకారుల పేరు చెప్పి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గద్దెనెక్కారు. కానీ అదే ఉద్యమకారులను తుంగలో తొక్కి ఇంకా వాళ్ళ జీవితాలు ఆగం చేసిన ఘనత ఈ కేసీఆర్కే చెందుతుంది. ఈరోజు ఈ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, రాగానే ప్రకటించడం కూడా జరిగింది. ఉద్యమకారులందరినీ కూడా తప్పకుండా ఆదుకుంటామని, ఉద్యమకారులందరికీ కూడా ఇల్లు ఇస్తామని, 250 గజాల స్థలం ఇస్తామని, అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తామని, కేసులుంటే కూడా యుద్ధ ప్రాతిపదికన కేసులు కూడా ఎత్తివేస్తామని ప్రకటించడం జరిగింది.